సమంత నాగచైతన్యలు విడిపోయిన తర్వాత ఫస్ట్ నాగచైతన్య శోభితతో వివాహం జరిపించుకున్నాడు. అంటే వివాహం చేసుకోబోతున్నాడు. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ పూర్తయిపోయింది. అయితే అప్పటి నుంచి శోభిత కుటుంబానికి ఒక పెద్ద తలనొప్పి వచ్చి పడింది. నిజానికి సమంతని నాగచైతన్య వదిలేయడానికి కారణం తన బోల్డ్ క్యారెక్టర్స్ అని ఎక్స్పోజింగ్ ఎక్కువ చేస్తుందని, ఇంకా ఏవో రకరకాల రూమర్లు చక్కర్లు కొట్టాయి. అవన్నీ కాదు మొర్రు అని సమంత ఎంత చెప్పినా కూడా ట్రోలింగ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే నాగ చైతన్యది అసలు తప్పే లేదని, సమంతదే మొత్తం తప్పు అంటూ ఏదో రకంగా తనని ఇబ్బంది పెడుతూనే వచ్చారు. అయితే ఇక ఇప్పుడు శోభిత విషయంలోకి వచ్చినట్టయితే తను కూడా ఒక యాక్టరే. అంతేకాకుండా తను కూడా మంచి మోడర్న్ అలాగే హాట్ సినిమాల్లోనే కూడా తను నటించింది. తను కూడా బోల్డ్ క్యారెక్టర్స్ ఎన్నో చేసింది. మరి అలాంటి అమ్మాయిని ప్రేమించినప్పుడు ఇక నాగ చైతన్య అది తప్పు లేదు అన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు రియాలిటీ తెలుసుకున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య జరిగే గొడవల కారణంగానే వాళ్ళు విడిపోయారని, ఏదో ఒకళ్ళనే తప్పు పట్టడం కరెక్ట్ కాదంటూ వాళ్ళు తెలుసుకున్నారు. అయితే ఇక ఇప్పుడు శోభిత కుటుంబానికి కూడా ఇప్పుడు ఈ ట్రోలింగ్ మంట అంటింది. అయితే శోభితనే కాకుండా శోభిత కుటుంబ సభ్యుల్ని కూడా ట్రోలింగ్ చేస్తున్నారట చాలామంది సోషల్ మీడియా వేదికలో. అంటే నువ్వు సమంత కాపురంలో నిప్పులు పోసావంటూ ఏవేవో మాటలు మాట్లాడుతున్నారు. అవన్నీ కొన్ని శోభిత ఫ్యామిలీని కూడా టచ్ చేశాయి. అప్పటి నుంచి వాళ్ళు కొద్దిగా భావోద్వేగానికి లోనవుతున్నారు, ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. అయితే ఏ తప్పు చేయకుండానే మేము ఈ రకంగా ట్రోలింగ్కి గురవుతున్నాము అంటూ మనస్తాపానికి గురయ్యారట. అయితే నిజానికి ఇక్కడ శోభిత తప్పు కానీ, సమంత తప్పు కానీ, నాగచైతన్య తప్పు కానీ ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఎలాగైతే ఫ్యామిలీ ఇబ్బందులు వస్తాయో అలాగే వీళ్ళ జీవితంలో కూడా వచ్చాయి, వెళ్ళాయి. ఏవో రకరకాలుగా వాళ్ళ మధ్య ఆ ఒడిదుడుకులు ఎదురయ్యాయి. కానీ సెలబ్రిటీ ఫ్యామిలీ కాబట్టి మేబీ వాళ్ళు ఎక్కువ ఫోకస్ అయ్యారని అనుకోవాలి.